హైదరాబాద్లోని హోటల్ తాజ్ కృష్ణాలో మీట్ the press లో సీఎం రేవంత్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో వారు యూపీఏ చైర్పర్సన్గా తెలంగాణ ప్రజల యొక్క అరవై సంవత్సరాల బలమైన ఆకాంక్షను అమలు చేసి తీరుతామని మాట ఇచ్చి ఆ మాట నిలుపుకోవడానికి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఎంత త్యాగం చేసిందో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చాలామంది జర్నలిస్ట్ మిత్రులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్రను మీరు పూర్తి స్థాయిలో పోషించడం జరిగింది. ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ స్టేట్ అపాయింటెడ్ డే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అప్పగించడం జరిగింది. ఆ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రజలు భారత రాష్ట్ర సమితిని చంద్రశేఖరరావు గారి నాయకత్వానికి మెజారిటీ ఇచ్చే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా తీర్పు. పది సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో యూపీఏ వన్, యూపీఏ టూలో తీసుకున్న నిర్ణయాలను కొన్నిటిని, అమలు చేసిన సంక్షేమ పథకాలను కొన్నిటిని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఆనాడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్న రైతులు, మహిళలు, విద్యార్థి నిరుద్యోగ యువకులు, అదేవిధంగా రాష్ట్రం యొక్క అభివృద్ధిని కొనసాగించడానికి అవసరమైన ప్రణాళికలను నాలుగు విభాగాలుగా భావించి ఆనాటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీకు అందరికీ తెలుసు. రైతులు, రైతుల సంబంధించిన సంక్షేమ పథకంలో ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు మీద, రైతుల మీద పెట్టిన వేలాది క్రిమినల్ కేసుల మీద, రైతులకు వ్యవసాయ బిల్లులు దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయల బకాయిల రద్దు మీద మొట్టమొదటి సంతకం చేయడం ద్వారా వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలని, రైతును రాజును చెయ్యాలని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటును ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత రైతు రుణమాఫీ జాతీయ స్థాయిలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అమలు చేయడం జరిగింది. ఈనాడు రైతులు దళారుల చేతుల్లో లేకపోతే మిల్లర్ల చేతుల్లో మోసపోకుండా ఉండడానికి కనీస మద్దతు ధర విధానాన్ని తేవడమే కాకుండా పక్కడ్బందీగా అమలు చేసి రైతులు పండించే పంటకు కనీస మద్దతు ధరను ప్రకటించి అంతకంటే తక్కువ ఎవరైనా రైతుల నుంచి పండించిన పంటను కొంటే చట్టరీత్యా అన్ని రకాలుగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను కాపాడే ప్రయత్నం చేసింది.